Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్ బాక్స్లోకైనా, స్నాక్స్కైనా, డిన్నర్కైనా, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే గుంట పొంగనాల రెసిపీని, అది కూడా ఎంతో హెల్తీగా మంచి టేస్టీగా ఉండే బీట్రూట్ కాంబినేషన్తో చూపించబోతున్నాను. గుంట పొంగనాల్ని ఈ విధంగా తయారు చేశారంటే బీట్రూట్ని అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా వీటిని తింటారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, పైగా మంచి ఫ్లఫీగా కూడా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసుకుందాం రండి. ఈ బీట్రూట్ పొంగనాలు తయారు చేయడానికి ముందుగా మనం పీల్ తీసేసి శుభ్రంగా కడిగి చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ బీట్రూట్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఈ రెసిపీని ఇద్దరు మనుషుల కోసం ప్రిపేర్ చేస్తున్నానండి, కాబట్టి మీడియం సైజ్ బీట్రూట్ తీసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు బీట్రూట్ తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు పీల్ తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకొని మీ అవసరానికి తగినట్లుగా కొద్దిగా మాత్రమే వాటర్ పోసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మీకు రెసిపీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి తరుగు కూడా వేసేసుకొని దాంతోపాటు కాస్త కరివేపాకు తరుగు కానీ కొత్తిమీర తరుగు కానీ వేసి కట్ చేసి పెట్టుకున్న ఒక అరకప్పు ఉల్లి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకోండి, సరిపోతుంది. దీంతో పాటుగా చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, కొద్దిగా మాత్రమే వంట సోడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బీట్రూట్ మిశ్రమంలోకి మీ దగ్గర ఉండే ఏదైనా పిండి బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏదైనా పిండి అంటే దోశ పిండి ఆర్ ఇడ్లీ పిండి, మీకు అవైలబిలిటీలో ఉండే ఏ పిండితో అయినా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి వేస్తే సరిగ్గా రావు అనుకుంటారేమో, అదేమీ లేదండి. ఇడ్లీ పిండి వేసినా దోశ పిండి వేసినా ఏది మిక్స్ చేసుకున్నా సరే ఈ బీట్రూట్ పనియారం రెసిపీ చాలా చాలా బాగుంటుంది. పిండి మాత్రం మరీ జావగా లేకుండా అలానే గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్లుగా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పనియారం ప్యాన్ పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక అర టేబుల్ స్పూన్ చొప్పున నువ్వుల్ని వేసుకోండి. నువ్వులు బీట్రూట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పైన నువ్వులు క్రంచీ క్రంచీగా తగులుతూ ఈ గుంట పొంగనాలు ఫ్లఫీగా మంచి టేస్టీగా ఉంటాయి. అంతేకాదు బీట్రూట్తో పాటు నువ్వులు కూడా మంచి హెల్తీగా ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చూడగానే మంచి అట్రాక్టివ్గా కనిపిస్తాయి. కాబట్టి బీట్రూట్ తినని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వీటిని తింటారు.
ఇలా ఫిల్ చేసుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదే 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకొని అవసరమైతే మరి కాస్త ఆయిల్ని కూడా వేసుకోవాలి. రెగ్యులర్గా తినే గుంట పొంగనాల కన్నా ఇవి మరింత టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా బోలెడంత హెల్తీగా కూడా ఉంటాయి. ఈ బీట్రూట్ నువ్వులు కాంబినేషన్ వల్ల హెల్దీనే కాదు, చూడ్డానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటాయి. వీటిని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక వెంటనే వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో కానీ సాసులతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. ఇంత టేస్టీగా ఉండే బీట్రూట్ పనియారాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి హైప్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.